జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లి గ్రామంలో చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా పాలాభిషేకం. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు, ప్రజాప్రతినిధులు పాల్గొని ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు.
హిందూ దేశాన్ని కాపాడటానికి తను ఎన్నో యుద్ధాలు చేశాడు. తన వంశం, తన మనవడైనటువంటి ఆనాడు నైజాం ముస్లిం పరిపాలకులు శంభాజీని మతం మారాలి అని చెప్పని ఒళ్ళు గగురు పొడిచే విధంగా అతన్ని ఒక ఉరికంబం లేక ఒక కంబానికి కట్టి అతని చర్మాన్ని ఒలిసిర్రు ఆనాటి నైజాం పరిపాలకులు. నువ్వు హిందూ నుండి ముస్లింగా మారాలి అని చెప్పని బలవంతంగా అతన్ని చిత్ర హింసలకు గురి పెట్టినా కానీ ఆయన ప్రాణం పోతున్న సమయంలో కూడా జై శ్రీరామ్ అన్నాడు, జై హిందూ అన్నాడు, భారత్ మాతాకి జై అన్నాడు, నా హిందూ మతమే నాకు గొప్ప అన్నాడు తప్ప అలాంటి చిత్రహింసలకు కూడా లొంగకుండా కేవలము ఈ యావత్ భారతదేశానికి, ఈ హిందూ యావత్ దేశానికి కూడా ఈ హిందూ సామ్రాజ్యము, నా హిందువులందరూ కూడా హిందువుగానే పుట్టాలి, హిందువుగానే చావాలి అని చెప్పని పోరాటం చేసిన మహాయోధుల కుటుంబం ఛత్రపతి శివాజీ మహారాజుల కుటుంబం. వారి జయంతి సందర్భంగా కలిసి పార్టీలకు అతీతంగా ఆయన యాదిలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం నిజంగా గర్వంగా నేను చెప్తూ,
ఈరోజు వారు చేసినటువంటి దేశం కోసం చేసినటువంటి యుద్ధాలను కానీ వారు చేసినటువంటి కార్యక్రమాలను స్మరించుకుంటూ ఈరోజు పెద్ద ఎత్తున గ్రామంలో ఊరేగింపు ద్వారా రావడం మొట్టమొదటిసారి మన శ్రీరాములపల్లె గ్రామంలో యువకులు ఈ స్ఫూర్తి తీసుకొని ముందుకు రావడం చాలా హర్షించదగ్గ విషయం. యువకులందరికీ నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే ఛత్రపతి శివాజీ మహారాజు గారు చేసినటువంటి యుద్ధాలు కానీ త్యాగాలు కానీ వారి స్ఫూర్తిని కూడా యువత అలవాటు పరుచుకొని యువత కూడా ఒక మార్గంలో నడిచినట్టయితే గ్రామాలు సస్యశ్యామలమైతాయని తెలియజేయచ్చు. ఇప్పటికైనా మన గ్రామంలో యువత ఇంత ముందుకొచ్చిన దానికి చాలా హర్షిస్తున్నాను. అలాగే యువత కూడా ఎప్పుడూ అంటే ఏదైనా సాధించాలనుకుంటే గ్రామంలో కానీ దేశ రాష్ట్రంలో కానీ యువత అనుకుంటేనే సాధ్యమవుతున్నది ఎన్నో సందర్భాలలో మనకు నిరూపణ అయింది. ఈరోజు మన గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఉత్సవం జరిపి ఈరోజు ఇదే మన గ్రామం నుంచి ఒక సంకేతాన్ని హిందువులు అందరం కలిసి చేయాలి, మీరు అందరూ దాన్ని ముందుకు తీసుకుపోతారని నేను ఆశిస్తూ, ఆ సంకేతం ఏమిటి అని అంటే ఎన్నడో ఆంగ్లేయుడు హలో గుడ్ మార్నింగ్ అన్నదే మన పదాలను ఇంకా యూజ్ చేస్తున్నాం. ఈ రోజు నుంచి జై శ్రీరామ్ అనే అటువంటి ఆచరణను ఈరోజు మన గ్రామ యువకులందరూ తీసుకెళ్లాలనేది ఆశిస్తున్నా. ఈ మన గ్రామం నుంచే మొదలు పెడితే మండలం తర్వాత రాష్ట్రంలో కూడా ఎక్కడ చూసినా జై శ్రీరామ్ నినాదమే వినబడే విధంగా హిందువులందరం పార్టీలకు అతీతంగా ప్రయత్నం చేసినప్పుడే మనకు ఒక మనుగడ ఉంటుంది. ఇట్లాంటి కార్యక్రమంలో ముందుకు వచ్చిన యువతకు నేను చాలా కృతజ్ఞ.
జై భవానీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ. హిందూ సామ్రాట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ की जय, छत्रपति శివాజీ మహారాజ్ की జై. జై భవానీ, జై శివాజీ.
అది పోతారు, ఇంకోటి తీసుకుంటూ ఇదేనా? పోదాం, ఇది అయిపోయినాక పోదాం. ఆ కట్టలన్నా
జై భవానీ, జై శివాజీ, జై భవానీ.
మనం పోదామా? మనం పోదామా?
మనం పులకడ.
మనం
की खाना है, मंदिर वही बनाना है, कसम राम की खाना है, मंदिर वही बनाना है।